నుండి కాదు, ఉమ్మడి ప్రభుత్వం నుండి అసలు లైబ్రరీ వేకెన్సీస్ అనేవి ఫిల్అప్ చేస్తలేరు. ఏ హై స్కూళ్ళల్లో కూడా ఇప్పటికీ లైబ్రరీ ఫెసిలిటీస్ లేవు. ఏదో ఒక ఐదో పదో లైబ్రరీలో ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ వాటిని కూడా భర్తీ చేస్తలేరు. ఎటువంటి మోడల్ స్కూల్లో కావచ్చు, ఐటీఐ కాలేజెస్లో కావచ్చు, మెడికల్ కాలేజెస్లో కావచ్చు, మరి ఏ ఏ ఏ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కానీ, మళ్ళీ మెడికల్ కాలేజెస్లో కానీ, మోడల్ స్కూల్లో కానీ, కేజీబీవీలలో కానీ ఎటువంటి దాంట్లో కూడా లైబ్రరీస్ ఫెసిలిటీస్ లేవు. మినిస్టర్లకి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే ఫస్ట్ మీరు వాటిలో లైబ్రరీస్ పెట్టండి అని అడగాలనంట మనం. ఎందుకు అట్లా అడగాల్సిన అవసరం ఏముంది? అసలు ప్రభుత్వం అందరికీ అన్ని సేవలు ఇవ్వాలనుకుంటున్నారా లేదా? నాణ్యమైన విద్య అందిస్తామని అంటున్నారు. లైబ్రరీస్ అనేది యూనివర్సిటీకి కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్కి అనేది హార్ట్ లాంటిది. అటువంటి హార్ట్నే పట్టించుకోకుండా మేమేదో దీన్ని ఇంటర్నేషనల్ లెవెల్ స్థాయికి తీసుకెళ్తాము అవన్నీ అంటే అక్కడ నమ్మడానికి ఎవరు లేరు. సో మేము డిమాండ్ చేస్తున్నాం ఏమంటే ప్రతి ఉన్నత పాఠశాలల్లో, ప్రతి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళల్లో కావచ్చు, ప్రతి మోడల్ స్కూల్లో కావచ్చు, కేజీబీవీ స్కూళ్ళల్లో కావచ్చు, లైబ్రరీ వేకెన్సీస్ ఫిలప్ చేయాలి. గత 35 సంవత్సరాలుగా పబ్లిక్ లైబ్రరీలో అసలు లైబ్రరీ వేకెన్సీస్ అనేవి లేవు. ఎన్టీఆర్ హయాంలో వచ్చిన నోటిఫికేషనే లాస్ట్. కాకపోతే అసలు వాటిలో అన్ని అవుట్సోర్సింగ్ విధానంలో ఫిలప్ చేస్తుర్రు. అది చాలా తప్పు, అది అన్యాయం. లైబ్రరీ ఆస్పిరెంట్స్కి అందరికీ ఒకటే కోరుకుంటున్నా, ప్రతి ఒక్కళ్ళము మనం పెద్ద ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. అందరం కలిసి వేరే వేరే ఆస్పిరెంట్స్తో కలిసి మనం కూడా ముందుకొచ్చి అందరం మన లైబ్రరీ వేకెన్సీస్ కొరకు ఈ పౌర గ్రంథాలయాల్లో ఫిలప్ చేయడం వలన అన్ని వర్గాల నిరుద్యోగులకు యూజ్ అవుతాయి లైబ్రరీస్. అందరూ మనము స్టడీ హాళ్ళల్లో 1500 పెట్టి, 2000 పెట్టి, 2500 పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఎవరికి ఉండదు. కాబట్టి అందరూ ముందుకొచ్చి లైబ్రరీ వేకెన్సీస్ భర్తీ చేయాలి. లైబ్రరీ వేకెన్సీస్ గురించి ప్రతి ఒక్కళ్ళు ఎన్ని మినిస్టర్ల చుట్టూ తిరిగినా, ఎంతమంది డైరెక్టర్ల చుట్టూ తిరిగినా, ఎడ్యుకేషనల్ ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళ చుట్టూ తిరిగినా వాళ్ళు అసలు ఏం అవసరం లేదు, మా దగ్గర డబ్బులు లేవు అని అంటుర్రు. డబ్బులు లేవు అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాము, ఈ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్కైనా మేము వ్యతిరేకం కాదు. మాకు కావాల్సింది నోటిఫికేషన్లు మాత్రమే. పబ్లిక్కి ఏవైతే డిఎస్సిలో ఇప్పుడు వచ్చే డిఎస్సిలో లైబ్రరీ వేకెన్సీస్ కంపల్సరీ భర్తీ చేయాల్సిందే.